BC నాయకులందరికీ వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేయడం జరిగినది. అదేవిధంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 93% బీసీ, ఎస్సీ, ఎస్టీలకి ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా వారి జీవితాల్లో సుఖ సంతోషాలు అనేటి లేని సందర్భంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు శ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో గత 15 రోజుల నుండి ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి కొత్త ప్రభుత్వానికి కూడా 90% ప్రజల పక్షాన మీరు ఇచ్చేటువంటి ఉత్తుత్తి గ్యారెంటీలు కాకుండా ప్రతి పౌరునికి అవసరమయ్యేటువంటి ముఖ్యమైన 5 డిమాండ్లతో మేము కోరడం జరిగినది. ఆ 5 డిమాండ్ల అంశాలను రిప్రజెంటేషన్ రూపంలో 33 జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ గారులకి, అదేవిధంగా 300 మండలాల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారులకి ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగినది. కానీ జిల్లా కలెక్టర్ గారుల నుండి కానీ, అదేవిధంగా మండలాల్లో ఉండేటువంటి ఎంఆర్ఓల గారుల నుండి ఎలాంటి మనకి ప్రభుత్వం నుండి స్పందన లేని ఎడలో 33 జిల్లాల్లో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేయడం జరిగినది. ఈ రిలే నిరాహార దీక్షల కంటే ముందు కలెక్టర్ ఆఫీస్లో ఏటా కూడా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగినది. ఈ రెండు కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసమే. కాబట్టి ధర్మ సమాజ్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ నాయకులే కానీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులే కానీ మన గవర్నమెంట్ ముందు ఉంచినటువంటి ఈ 5 డిమాండ్ల సాధన కోసం మీరంతా కదలి రావాలని ఈ వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కోరడం జరుగుతున్నది. మరియు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇక్కడ ఉన్నటువంటి మన రిలే నిరాహార దీక్షలకు మద్దతుగా విచ్చేసినటువంటి బీసీ నాయకులు రెండు రెండు నిమిషాలు ఈ కార్యక్రమం గురించి మరియు అదేవిధంగా డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో 5 డిమాండ్ల అంశాల మీద ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా ముందుగా బీసీ నాయకులైనటువంటి పెరుమాండ్ల లక్ష్మణ్ గారిని కోరడం జరుగుతున్నది.